Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel, Surat నుండి ఉండే channel, trusted company, trusted channel. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్ మీ అందరికీ, మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, ఇంట్లో బిజినెస్ చేయాలి, చిన్నగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, మనం పైసలు సంపాదించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఐడియా. వాళ్ళకల్లా 100% సపోర్ట్ చేస్తున్నా. హోల్సేలర్స్ పంపించే వాళ్ళని, మళ్ళీ చెప్తున్నా, పెద్ద పెద్ద హోల్సేలర్ పంపించే వాళ్ళని మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మీకు తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం రావడం. మీరు ఇంట్లో పెట్టుకున్నారా చిన్న షాపా లేకపోతే మీరు హోల్సేలర్ ఎవరైనా కానీ హ్యాపీగా వీడియో పైన నెంబర్కి కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కావచ్చు, హాయ్ అని పెట్టొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నేను చేసే పెద్ద పెద్ద కంపెనీలు, ఫ్యాక్టరీలు మన తెలుగు వాళ్ళు ఉంటాయి. దీంట్లో వండర్ఫుల్ కలెక్షన్, బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మీ చెంతకు తీసుకొని వచ్చిన ఈ రోజు మాత్రం అభిరుచి క్రియేషన్, సహారా దర్వాజా దగ్గరలో మనకు రైల్వే స్టేషన్ కేవలం కేవలం 2 నిమిషాలు మాత్రమే అభిరుచి క్రియేషన్ ఉంటుంది. One of the best company, biggest company, మీరున్న చోటికి సప్లై చేసే కంపెనీ. నన్ను నమ్మండి. క్యాట్లాగ్స్ అండ్ మల్టీ కలర్ లో ఉండే మనకు ఫ్యాబ్రిక్స్ ఉండే దానిలో నెంబర్ 1 ఇది ఒకటి. మనకు మీకు ఇంకా ఎంత లాభాలు తెచ్చిపెడతాయంటే క్వాలిటీ పరంగా కూడా అంత బెస్ట్ క్వాలిటీ మీకు సప్లై చేస్తుంది. ఇక్కడ నవీన గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సూరత్కు వచ్చిందంటే మాత్రం విజిట్ చేయండి, రాలేమంటే మాత్రం ఇంటికాడ కూర్చొని వీడియో కాల్ లైవ్ లో పర్చేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దామా ఫటాఫట్ ధనార్దన్ ఈ రోజు ఏం కలెక్షన్ తీసుకొచ్చేసింది చూసేద్దాం పదండి. నమస్తే నవీన గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్ అసలుకి. చెప్పండి మన వాళ్ళకి ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు ఈ video?
ఈసారి కూడా మనకు వచ్చి అన్ని మిక్స్ ఐటమ్స్. ఎప్పుడైనా నవీన వీడియోలో వచ్చి మీకు మిక్స్ ఐటమ్స్ ఉంటాయి. ఐటమ్స్ గురించి మాట్లాడాలంటే మనకు డైలీ వేర్ నుంచి వచ్చి party wear collection నుంచి ఉంటాయి.
Okay,
ఇవన్నీ వచ్చి ప్యూర్ వెయిట్లెస్ శారీస్ అక్క.
pure weight.
Rate గురించి అయితే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ 75 rupees నుంచి స్టార్టింగ్, 75 రూపీస్ నుంచి 2000 రేంజ్ వరకు కలెక్షన్స్ ఈ రోజు మీకు చూపెట్టబోతున్నాను.
Okay, ఏం బొమ్మలు వచ్చినాయో పాప.
ఈ శారీస్ మొత్తం చూడండి, కలంకారీ శారీస్ చూసారు కానీ ఇలాంటి మోడలింగ్ పిక్చర్స్ ఉన్న శారీస్ కనుక ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. మొత్తం ఇలా డాల్స్ వచ్చి మనకి ఎంత చాలా బాగుందంటే చాలా. దీంట్లో 6 పీసెస్ సెట్ వస్తుంది మనకి.
ఓకే, 6 పీసా?
ఈ టైప్ లో ఉంటాయి మనకి.
Okay, next.
ఇంకా అభిరుచి క్రియేషన్ గురించి మాట్లాడడం అంటే ఇంకా మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
Okay
కట్టులో తేడా ఉండదు, కలెక్షన్స్ లో తేడా ఉండదు అక్క. ప్రతి ఒక్క శారీకి పళ్ళు వచ్చి ఉంటది. కొంగు అనేది కంపల్సరీ మనకి ఈ శారీస్ లలో ఉంటాయి. ఫుల్ శారీస్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటాయి.
okay,
శారీస్ గురించి మాట్లాడాలనుకుంటే మొత్తం వెయిట్లెస్ శారీస్. ఇవి జారా అంటారు కదా, అలాంటి శారీస్.
ఓకే.
కలర్ మ్యాచింగ్ అనేది సెట్ అనేది మీకు ఫుల్ వచ్చి ఉంటుంది అక్క. ఇప్పుడు వచ్చి చూడండి, కొంచెం ట్రెండింగ్ లో నడిచి ఇట్లా మనం మికీ మౌస్ వచ్చి ఇగో ఇలాంటి శారీస్ కూడా మన దగ్గరికి ఇప్పుడు న్యూ. నేను ఎప్పుడు వీడియో తీసినా కానీ అక్క మన దగ్గర కలెక్షన్స్ ఏ రోజైతే లాంచ్ అవుతాయో అదే రోజు collections every week. Weightless saris గురించి మీకు మాట్లాడాలంటే 1 వీక్ కంటే ఎక్కువ అస్సలకే ఉండదు. ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి అక్క.
ఓకే.
ఇగో ఈ టైప్ చూడండి, మన పర్పుల్ కలర్ లో వచ్చి లైట్ కలర్ మనకి వైట్ చిన్న చిన్న పూలు వచ్చి ఎంత బాగుందో చూడండి అక్క.
బాబా. ఓకే.
మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఇది. నేను ప్రతి ఒక్క శారీ ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే మీకు తెలుసు నేను ఏ శారీ అయినా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే కస్టమర్స్ కి ఏదైతే డౌట్లు ఉన్నా నా వీడియో చూడంగానే తెలిసిపోతుంది, హా కట్టొచ్చి వీళ్ళకి టోటల్ గా ఉంటదని. ఇది వచ్చి చూడండి లెహరియా టైప్ లో, దీంట్లో కూడా కొంగు ఉంది. ప్రతి ఒక్కరు అంటున్నారు మాకు కొంగు లేని శారీస్ వద్దు, ప్యూర్ జార్జెట్ వెయిట్లెస్ శారీస్ అంటారు కదా, అవే శారీస్.
ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి? ఓకే.
ఇగో శారీ వచ్చి ఇగో ఈ టైప్ లో ప్రతి ఒక్క శారీకి బ్లౌజ్ ఉంటది. ఇంకా మనకి డైలీ వేర్ శారీస్ గురించి మాట్లాడాలంటే అక్క కమ్సే కమ్ మన దగ్గర ఒక 200-300 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. 200, 300.
300 రేనియల్ దాన్ని మీకు కావాలంటే సిల్క్ లో, బ్రాసోలో, ప్యూర్ జార్జెట్ లో మీకు ప్రతి ఒక్క క్వాలిటీ ఉంది, ప్రతి ఒక్క శారీ ఉంది ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి.
ఓకే.
ఇంకా షాప్ గురించి కావాలనుకున్నా ఎవరైనా చిన్న చిన్న నుంచి స్టార్ట్ చేయాలి, మనకి డైలీ వేర్ శారీస్ అంటే 12 మంత్స్ నడుస్తాయి అక్క.
అవునవును.
వీటికి ఏ సీజన్ అయితే వద్దు, every day new new designs వస్తూ ఉంటాయి.
అవును.
మీరు మంచిగా మార్జిన్ పెట్టుకొని అమ్ముకునే కలెక్షన్స్ ఇవి వచ్చి చూడండి. సిల్క్ లో వచ్చి ఎంత బాగుందో చూడండి అక్క. మనకి శారీ మొత్తం వచ్చి ప్రింట్ ఉంది, బోర్డర్ కి వచ్చి ప్లేన్ వచ్చి ఉంది.
వా!
శారీ మొత్తం ఇగో ఇది దీనికి డిఫరెంట్ గా వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి కొంగు వచ్చింది దీనికి. దీని బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది అక్క.
పళ్ళు చూడండి, శారీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ చాలా అంటే చాలా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా! అబ్బా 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 అబ్బా.
దీంట్లో కూడా మీకు ఒక 45+ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
మనకి ఏ క్వాలిటీ ఉంటే ఆ రేట్ ఉంటది.
ఓకే.
రేనియల్ వచ్చి మనకి ఒక రేట్ ఉంటది, దాని ఫెబ్రిక్ వచ్చి ఒక రేట్ ఉంటది, ప్యూర్ జార్జెట్ వచ్చి ఒక రేటు. ఇది వచ్చి చూడండి ప్యూర్ వెయిట్లెస్ ఆర్కో బోర్డర్ తోటి వచ్చి రిచ్ ఫీల్ అనే పేరుతోటి సేల్ అవుతుంది. ఇది అయితే మనకి ఓపెన్ చేయలేం, మొత్తం ఇట్లా పౌచ్ తోటి ప్యాకింగ్ వచ్చి ఉంటది అక్క.
ఓకే. ఓకే.
చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్. ఇగో ఇలా వచ్చి ప్యాకింగ్ వచ్చి ఇగో మనకి ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క మనకి.
ఓకే.
ఇవి చూడండి, ఇది డార్క్ కలర్ లైట్ ఎంత బాగుందంటే చూడండి. ఇది మనకి మందార పూలు ఉంటాయి కదక్క, ఆ టైప్ లో వచ్చి ఇగో ఈ శారీ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
అసలు ఒకదాని మించి ఒకటి, అసలు ఒకదాని మించి ఒకటి వచ్చేసినాయి అసలుకి.
డిజైన్స్ అసలు మన కాడ ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కటి మీకు ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో. చిన్న షాప్ ఉందా, లేకపోతే ఇంట్లో నుంచి బిజినెస్ చేసుకుంటున్నారా, లేకపోతే పెద్ద హోల్సేలర్సా, ఎవరికి ఎలాంటి కలెక్షన్స్ కావాలంటే అలాంటి కలెక్షన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో మీకు దొరుకుతాయి.
వారే వా!
ఇది వచ్చి చూడండి అక్క, షైనింగ్ క్లాత్ వచ్చి మనకి డోలా సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి ఉంటది మనకి బోర్డర్ తోటి.
ఓకే.
మనకి బ్లౌజ్ వచ్చి దీనికి కొంచెం డిఫరెంట్ గా ప్లేన్ ఇచ్చారు.
ఓకే.
మనకి శారీ మొత్తం వచ్చి షైనింగ్, మనకి గోల్డెన్ జరీ ఉంటది కదా, ఆ టైప్ తోటి వచ్చింది అక్క.
కాటన్ మిక్సింగ్ కదా.
కాటన్ మిక్సింగ్ చాలా అంటే చాలా, దీంట్లో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకి వెరైటీస్ గురించి మాట్లాడాలంటే ఇంకా అసలు మనం మాట్లాడలేము.
ఓకే.
మనం ఒక 20 minutes లో అన్ని కలెక్షన్స్ కూడా మనం చూపెట్టలేము అక్క.
వావ్! ఈ చీర మాత్రం ఎవర్ గ్రీన్ చీర అయిపోయింది చాలా మందికి.
అవునవును, ఇది అయితే ఇంక ఈ డిజైన్ అయితే ఎన్ని క్లాతులలో తీసినా ఫస్ట్ డోలాలో వచ్చింది, కాటన్ లో వచ్చింది, ఇప్పుడు సిల్క్, చందేరి ప్రతి ఒక్క దాంట్లో వస్తుంది. ఇది వచ్చి కలంకారీ, మనకు వచ్చి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో ఉంది అక్క.
ఓకే.
చాలా అంటే చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్. ఇగో ఇది వచ్చి చూడక మనకి కాటన్ లో వచ్చి ఇంగో ఇది కూడా మనకి ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఉంది ఇక్కడ.
ఓకే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఫ్యాబ్రిక్ గురించి మీరు అస్సలు టెన్షన్ తీసుకోకండి, ఖాళీ వెరైటీస్ చూడండి.
ఓకే.
ఇగో ఈ టైప్ చూడండి, మనకి వచ్చి ఈ శారీ వచ్చి ఎంత మంచిగా ఉంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో చూడొచ్చు. ఓకే.
మనకి నెమలి పింఛం కలర్ వచ్చి ఎంత బాగుంది అక్క. ఇది చందేరి కాటన్ అంటారు దీన్ని.
వావ్!
ఇగో ఇది వచ్చి పళ్ళు వచ్చి ఉంది దీనికి, మనకి జరీ బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అక్క. మనకి క్వాలిటీ ఒకటే ఉంటది, ఒక్క క్వాలిటీలో మనకి ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బ్లౌజ్ వచ్చి కంపల్సరీ టోటల్ ఉంటుంది 6.30 మీటర్స్ కట్ కంపల్సరీ ఉంటది.
ఓకే.
మనకి 100 రూపీస్ శారీస్ నుంచి కట్ వచ్చి 6.30 మీటర్స్ ఉంటది అక్క.
చూడండి ఫ్రెండ్స్, ఇక ప్రతి చీర ఒకదాని మించి ఒకటి అందానికి అందం అసలు.
ఇక ఇది చూడండి,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇలాంటి కలెక్షన్స్ పెడితే మీకు అమ్మాల్సిన అవసరం లేదు. ఒక్కసారి షాప్ లో పెట్టారనుకో, షాప్ లో వచ్చి చూసి తీసుకుపోయే కలెక్షన్స్ అన్ని లైట్ కలర్స్ ఏవైతే మన సౌత్ ఇండియాలో నడుస్తాయో కలెక్షన్స్ అవే అక్క. ఇంకా శారీస్ గురించి మాట్లాడాలంటే ఇంకా చెప్పాలంటే ఇంకా మీరే చూస్తున్నారు ఎంత మంచి లైట్ కలర్ లో మనకి ఎంత బాగున్నాయి కలెక్షన్స్.
ఆహా! చాలా చాలా సూపర్ అసలుకి.
ఇది ఇంకా నెక్స్ట్ వచ్చి మనకి డోలా.
నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి.
డోలా అంటే ఇంకా అసలు పేరుతోట వీటిలోనే 10 పేర్లు పెట్టుకొని అమ్ముతున్నారు. ఒక్కటే క్వాలిటీలో ఎంత సాఫ్ట్ అంటే ఇంకా సాఫ్ట్. ఇంకా చూడండి అక్క, నేను ప్రతి ఒక్కటి చేతిలో పట్టుకొని చూపిస్తాను నేను కస్టమర్స్ కి. ఫుల్ సాఫ్ట్ సిల్క్ శారీస్ లెక్క ఉంటాయి డోలాలో. మనకి ఇది వచ్చి మనకి దీని బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో ఉంది.
ఓకే.
సూపర్ సూపర్ డిజైన్స్ మనకి డోలాలో ఒక్కటే రేంజ్ లా కాకుండా 280, 290, 300, 400 ప్రతి ఒక్క రేంజ్ రేటుని బట్టి క్వాలిటీ ఉంటుంది.
అబ్బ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 !
బ్లౌజ్ కట్ కూడా వచ్చి మనకి టోటల్ వచ్చి ఉంటుంది అక్క. ఇగో ఈ టైప్ లో మొత్తం ఇది వచ్చి చూడండి ఎంత.
బాబా!
ఈ శారీ మీరు ఒకవేళ ఏ శారీ మా దగ్గర నుంచి కొన్నా ప్రతి ఒక్క శారీ మీద 200, 300 మార్జిన్ లేనిదైతే మీకు ఎక్కడ పోదు, ఖచ్చితంగా వస్తుంది.
ఈజీగా అమ్ముడు. అవునవును. అవును.
మీకు అంత తక్కువ రేటుకి ఇక్కడ దొరుకుతాయి, క్వాలిటీ ఉంటుంది.
ఒక్క చీర మించి ఒక చీర, ఒక్క చీర మించి ఒక చీర వచ్చేస్తుంది.
ఈ చీర చూడండి ఎంత బాగుందో. మనకి ఎక్కడ కొన్నా రేట్ ఉందంటే అక్కడ క్వాలిటీ ఉంటది, క్వాలిటీ లేని దగ్గర రేటు ఉండదు. ఒక్కటి మీరు గుర్తు పెట్టుకోవాల్సింది కస్టమర్స్, మాకు మదీనా అంటారు, విజయవాడ అంటారు, చీరాల, ఎక్కడి నుంచి అయినా కానీ ఆల్ ఇండియా సప్లై అయ్యేదే మన సూరత్ నుంచి.
ఓకే.
సూరత్ అనేది ఒక పెద్ద manufacture market, number 1 place all ఇండియాలో. ఈ నుంచే కలెక్షన్స్ వెళ్తాయి.
ఓకే.
ఎక్కడ తీసుకున్నా మోసపోవద్దు. ప్రతి ఒక్క కస్టమర్స్ నేను చెప్తున్నాను, క్వాలిటీ ఉంటది. డిజైన్ ని కాపీ చేయడానికి పైసే కాదు, క్వాలిటీని ఎవరు కాపీ చేయలేరు.
మెయిన్ అది.
అది ఇగో ఈ శారీ వచ్చి చూడు, ప్యూర్ డోలా సిల్క్ లో వచ్చి కలంకారీ టైప్ లో చెక్స్ మోడల్ వచ్చి ఉన్నాయక్క.
ఓకే.
ఇదే శారీ ఇదే కాపీ నా దగ్గర. దీని రేట్ అయితే నేను చెప్పలేను, కానీ దీంట్లో రెండు రేట్లు ఉన్నాయి.
ఓకే.
అది 350లో కూడా ఉంటాయి, 550లో కూడా ఉంటాయి, 700లో కూడా ఉంటాయి. కానీ డిజైన్స్ ఏముంటాను కానీ క్వాలిటీ వేరే వేరే ఉంటుంది అక్క.
ఓకే. ఓకే. 350లో, 450లో, 750లో ఈ డిజైన్లు ఉన్నాయట చూడండి.
అది అర్థం చేసి ఇదే డిజైన్ లో, అందుకే అది అర్థమైన వాళ్ళకే బిజినెస్ చేయగలుగుతారు, అర్థం కాని వాళ్ళకి బిజినెస్ చేయలేరు. ఇంకా చాలా మంది మోసపోయి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మన కస్టమర్స్.
ఓకే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇక నెక్స్ట్ వచ్చి ఇది కూడా మనకి చెక్స్ మోడల్ వచ్చి పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి మన జరీ బోర్డర్ వచ్చి ఉంది. జరీ బోర్డర్ కూడా ఎలా అంటే థిక్నెస్ దీంట్లో కూడా ఉంటాయి మనకి పేర్లు. చాలా షిఫ్ట్ ఉంటుంది కాక మనకి కాంజీవరం పట్టు ప్యూర్ అంటారు కదా, వాటికి కూడా రేంజ్ ఎక్కువ ఉంటది, రేట్ ఎక్కువ ఉంటది. అది అక్కడ వచ్చి అక్కడ ఒక దారం అక్కడ ఒక దారం ఉన్నదానికి రేట్ ఉండదు. అందుకే మన దగ్గర వచ్చి మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనము.
ఓకే. శారీ కూడా అంతే సూపర్ ఉంది అసలు. ఇది చూడండి బార్డర్ కూడా.
సూపర్ శారీస్, ఇలాంటి శారీస్ పెడితే మీ స్టోర్ లో కంపల్సరీ సేల్ అవుతాయి. ఇప్పుడు దివాళీ దసరాకి కంపల్సరీ. ఒకవేళ ఇప్పుడు స్టాక్ మీరు పెట్టుకున్నారనుకో, మీది దివాళీ వెళ్ళిపోతుంది, మనకు వచ్చేది నెక్స్ట్ సంక్రాంతి వాటికి కూడా మనకి ఇలాంటి కలెక్షన్స్ కంపల్సరీ సేల్ అవుతాయి.
అందులో సందేహం లేదు. దసరాకి పోకపోతే దివాళికి ఖచ్చితంగా
సంక్రాంతికి నెక్స్ట్ ఇంకా సంక్రాంతి, మనకు సంక్రాంతి ఉగాది వరకు మనకి సీజన్ కాబట్టి అప్పుడు మీరు మంచి రేట్లో మంచిగా అమ్ముకోవచ్చు ఇవన్నీ మార్జిన్.
అబ్బా బాబా బాబా బాబా, శారీస్ అన్నీ సూపర్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసాయి.
ఇగో ఈ టైప్ లో చూడండి, మనకి ట్రిపుల్ బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉంటాయి. చాలా మంది అడిగేది కింద వచ్చి బిగ్ బోర్డర్ ఉండాలి, పైన వచ్చి స్మాల్ బోర్డర్ కావాలి మామ అంటారు. ఇగో అలాంటి కావాలంటే కూడా ఉన్నాయి మనకి. ఇది వచ్చి శారీ వచ్చి చూడు, బ్లౌజ్ వచ్చాక మొత్తం ప్లెయిన్ ఇచ్చారక్క.
అబ్బా బాబా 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 బాబా.
చాలా హెవీ కలెక్షన్స్. బ్లౌజ్ కూడా వచ్చి మనకి టోటల్ ఇగో మన ప్రతి ఒక్క శారీకి నేను ఇట్లా చెప్పి చూపిస్తూ ఉంటా అందరికి, చూడండి మా క్వాలిటీ ఇలాంటిదని. ఒకవేళ ఇది సాఫ్ట్ లేకపోతే ఇలా ముడత పడిపోదు, ఈ టైప్ లో వచ్చి ఉంటాయి.
అవునవును.
దీంట్లోనే వచ్చి చూడక మనకి డోలా మోస్ట్ ఫ్యాబ్రిక్ అంటారు కదా మనకి, ఆ టైప్ లో వచ్చి ఫ్లవర్స్ మనకి జకాట్ బోర్డర్ వచ్చింది అక్క దీనికి. అసలు ఇది చీర కట్టుకున్నా కూడా కట్టుకున్నది అన్నట్టు ఒళ్ళు కూడా తెలియదు, అంత వెయిట్ లెస్ శారీస్.
ఓకే.
ఇగో ఈ టైప్ లో ఉంటాయి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చి మనకి బాందిని టైప్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి ఇదక్క.
అబ్బా!
చాలా హెవీ కలెక్షన్స్ గురించి మాట్లాడుకోవడానికి
ఏ కలెక్షన్‌లని చెప్పాలి అసలు ఒక్క కలెక్షన్ మించి ఒకటి.
ఒక్కటి కాకపోతే ఒక్కటి ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఉంది.
అబ్బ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 ా!
షిఫోన్ లో జోర్జెట్, ఇప్పుడు నీకైతే చాలా వెరైటీస్ చూపించాను.
ఆ!
ప్రతి ఒక్క క్వాలిటీ వేరే వేరే ఉన్నాయి అక్క శారీస్.
అవును.
ఇగో చూడండి, ఇగో ఈ టైప్ లో చూడండి ఎంత బాగున్నాయో. మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
అసలుకి ఎట్లా చూపెట్టాలో కూడా అర్థమైతలేదు. ఈ చీరలు అంత బాగున్నాయి.
మనకి ఒక ఎంక్వైరీ మన దగ్గర ఏ కస్టమర్ ఒక ఎంక్వైరీ చేసినా వాళ్ళకు ఒక 1000+ డిజైన్స్ పంపుతున్నా నేను.
ఓకే.
వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, మ్యామ్ మేము ఏం తీసుకోవాలి మీరే చెప్పండి, సౌత్ ఇండియన్లో ఎక్కడ ఏ ఏరియాకి ఏ కలెక్షన్స్ పోతున్నాయో అని.
ఇది చూడండి, ప్యూర్ వెయిట్లెస్ శారీస్ అక్క, ఎంత మంచిగా ఉందో చూడక్క. పెద్దగా మనకి ఏమంటారు దీన్ని, లెహరియా టైప్ లో వచ్చి మనకి జకాట్ బోర్డర్ వచ్చి ఈ టైప్ లో. ఇలాంటి కలెక్షన్స్ యూనిఫామ్ శారీస్ అంటున్నారు, దాంట్లో కూడా మనము లైక్ చేయొచ్చు. ఇవి మనకి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఒక్క తీరుగా కట్టుకునే వాళ్ళు ఉన్నారు, దాంట్లో కూడా ఇలాంటి కలెక్షన్స్ చాలా మంచిగా సేల్ అవుతున్నాయి ఇప్పుడు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క దాని మించి ఒక్క చీర మనకు వండర్ఫుల్గా, అసలుకి ఏ చీర ఒక చీర బాగుంది ఒక చీర బాగలేదు అన్నిక కూడా లేనట్టుగా సూపర్ డూపర్ శారీస్.
మళ్ళీ ఎవరైతే ఉన్నారో మనకి చాలా మంది కట్ వర్క్ శారీస్ చాలా లైక్ చేస్తున్నారు. మొగ్గం వర్క్ వేసుకునేటోళ్ళ కాడ ఆర్డర్లు ఇచ్చి మనకి ఇవన్నీ కట్ వర్క్ శారీస్ కావాలని చాలా మంది బాధపడుతున్నారు. మేము వీడియోస్ మెసేజెస్ కూడా చూస్తున్నాం, అలాంటిది ఏమి ఉండదు. మన దగ్గర కట్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి మనకి తక్కువ రేటులో 250, 350, 450 రేంజ్ లోనే ఉన్నాయి. మీరు అవి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలనుకుంటే కూడా మనకి మంచి మంచి రేటు, హోల్సేల్ రేట్లో మీకు ఇక్కడ నుంచి దొరుకుతాయి అక్క.
వావ్! శారీస్ మాత్రం భలే ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, చిన్న చిన్న మనకి ఆకు మోడల్ వచ్చి దీంట్లో షైనింగ్ కూడా ఉంది అక్క.
ఆ!
మనకి చిన్న చిన్న చెమక్ షైనింగ్ అంటారు కదా, అదొచ్చి కూడా ఉంది.
ఆ!
శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది మనకి.
హ్మ్.
ఇగో ఈ బోర్డర్ తోటే మనకి సేల్ అవుతుంది. కట్ వర్క్ శారీస్ అంటే ఇగో ఈ బోర్డర్ తోటి మనకు వచ్చి ఇట్లా సేలింగ్ ఉంది అక్క.
చాలా చాలా బాగుంది అసలు.
దీంట్లో కూడా డిఫరెంట్. ఇప్పుడైతే మనకి వచ్చి ఇప్పుడు ఓన్లీ ప్యాకింగ్ అంటే లూజ్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ అంటారు కదా, ఆ కలెక్షన్స్ నేను చూపించాను.
ఆ! ఆ!
నా దగ్గర వచ్చి మెయిన్ వచ్చి ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నారు. బాక్స్ ఐటమ్స్ కి నెంబర్ 1 వచ్చి ఇక్కడ అండి.
హ్మ్.
మనకి ప్రతి ఒక్కటి 275 నుంచి బాక్స్ ఐటమ్స్ ఉంటాయి అక్క.
ఓకే. 275.
275 నుంచి మనకి 5,000 6,000 వరకు బాక్స్ ఐటమ్స్ ఉంటాయి. బాక్స్ ఐటమ్స్ మన షాప్ లో పెట్టామనుకో మనం అమ్మాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇలా క్యాట్లాగ్ పీస్ ఓపెన్ చేసామా, వాళ్ళకి చూపించామా, తీసుకుపోయామా అన్నట్టుంటారు.
ఓకే. హ్మ్.
ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి మనకి.
హ్మ్.
ఈ క్యాట్లాగ్ పేరు వచ్చి మాహి అక్క.
మాహి.
మాహి చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి మనకి. చిన్న బోర్డర్ వచ్చి చాలా హెవీగా మనకి గ్రాండ్ లుక్ గా ఇలా బాక్స్ ఐటమ్స్ ఎవరికి ముందటైనా పెట్టినా కానీ మనకి వద్దు అన్నారు.
హ్మ్.
అలాంటి కలెక్షన్స్ ఇవి. చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్ అక్క ఇవి.
ఓకే. చూడండి ఫ్రెండ్స్ ఇక.
ఇది చూడండి, మనకి కేటలాగ్ అంటేనే మనకి పేరుతోటి సేల్ అయ్యే కలెక్షన్స్. ఇది చూడండి, మ్యాంగో జ్యూస్ అని కేటలాగ్ ఇది.
Mango juice.
Mango juice అని ఇది ఒక కేటలాగ్.
హ్మ్.
దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మనకి, కలర్స్ కూడా మనకి మంచిగా ఉంటాయి. చాలా మంది మనకి సిరోస్కి వర్క్ లో ఫస్ట్ లైక్ చేయకపోయేది, ఇప్పుడు చాలా మంది అంటున్నారు మ్యామ్ మాకు సిరోస్కి వర్క్ శారీసే కావాలని అంటున్నారు.
హ్మ్.
ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి ఇవి కూడా ఉన్నాయి.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక.
చాలా అంటే చాలా. ఇంకా కేటలాగ్ గురించి మాట్లాడాలంటే వావ్ అసలు మనం మాట్లాడలేకపోతాము, అన్ని ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి శారీస్ ఇవి. ఇది వచ్చి చూడండి ఎంత మస్తు ఉన్నాయో కలెక్షన్స్.
హ్మ్.
అన్ని డార్క్ కలర్ మనకి వచ్చి గోల్డెన్ కలర్ మనకి ఆర్కో బోర్డర్ వస్తుంది కాక ఇలా మనకి ఇప్పుడు చూపించాను కట్ వర్క్ అని ఆ టైప్ లో వచ్చి ఇది pure weightless pure digital print saris.
హ్మ్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇప్పుడు నేను క్యాటలాగ్స్ ఏవైతే చూపిస్తున్నానో 280 రూపీస్ నుంచి స్టార్టింగ్, 280 రూపీస్ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేస్తే 1500 రేంజ్లో మనకి చాలా ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది. వెయిట్లెస్ జారా వాటికంటే ఎక్కువ ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనేది చాలా లేటెస్ట్గా నడుస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఇక ఈ శారీస్ చూడండి, 8 8 pieces 6 6 pieces matching ఉంటుంది దీనికి.
ఓకే.
ఇది వచ్చి చూడండి ఎంత వెయిట్లెస్ శారీ. ఒక్క శారీస్ గురించి అసలు మనం మాట్లాడలేము, అంత మంచి క్వాలిటీ ఉన్నాయి పెట్టుకుంటేనే మీకు సేల్ అవుతాయి. శారీస్ తీసుకున్నామా మనం ఏదో క్వాలిటీ పెడితే ఒక్కసారి వస్తారు కస్టమర్, రెండోసారి వస్తారు, థర్డ్ టైం మీ స్టోర్లో కుర్రారు.
అవును.
అందుకే క్వాలిటీ మెయింటైన్ చేయండి. కస్టమర్స్ మనకి గురించి మనం వాళ్ళ గురించి ఆలోచించే అవసరం ఉండదు, వాళ్ళే మన కలెక్షన్స్ ఎప్పుడు వస్తారో ఈమె ఎప్పుడు రీస్టాక్ చేస్తుంది అంటారు.
నెక్స్ట్.
అలాంటి కలెక్షన్స్ ఇది వచ్చి చూడక ఎంత బాగుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇంక ఈ శారీ ముందట ఉన్న వాళ్ళకి దీని విలువ తెలుస్తుంది, అంత మంచి కలెక్షన్స్.
Okay.
ప్రింట్ వచ్చేదో మొత్తం మనకు వచ్చి పెయింటింగ్ లోకి వచ్చింది, కానీ ఇది ప్రింటెడ్ వివింగ్ దీనికి శారీ తోటి వచ్చింది. ఈ Lining వచ్చి శారీస్ ఉన్నాయి.
Okay.
ఈ టైప్ లో ఉంటది అక్క శారీ వచ్చి మనకి చాలా హెవీ లుక్ మనకి.
Okay.
ఇవే మీరు దీని మీద కంపల్సరీ మీరు డబల్ మార్జిన్ పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు, అలాంటి కలెక్షన్స్ ఇవి.
Okay.
ఇగో Next వచ్చి ఇగో ఇదొకటి, దీంట్లో కూడా డిఫరెంట్ చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్.
Next.
ఎక్కువ రేటు ఏం చూపిస్తలేను, 600 వరకే చూపిస్తున్నాను నేను కలెక్షన్స్. ఎందుకంటే చాలా మంది మ్యామ్ ఇంత హెవీ క్యాటలాగ్స్ తీసుకుంటే మళ్ళీ సెట్ టు సెట్ ఎక్స్చేంజ్ ఉండదు కదా, అవన్నీ కామెంట్స్ వస్తున్నాయి. అందుకే కస్టమర్స్ ఏమన్నారు అంటే తక్కువ రేట్లో చూపెట్టండి, 500 వరకు మాకు కేటలాగ్ ఐటమ్స్ చూపెట్టండి అన్నారు. అందుకే ఈరోజు 500 లోపే కేటలాగ్ ఐటమ్స్ తెచ్చాను. శారీ వచ్చి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది, డబల్ కలర్ లో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ!
దీనికి వర్క్ వచ్చి ఇది వచ్చాక సిరోజ్కి వర్క్, ఇది వెళ్ళేది కాదు, ఇది మన మషిన్ తోటి అయ్యేటి.
ఆ!
ఫస్ట్ లెక్క మనకి ఇట్లా డైమండ్స్ పెట్టి అలాంటి స్టాక్ అయితే కాదక్క ఇవి.
ఓకే.
ఇగో ఈ టైప్ చూడండి ఇంకోటి.
నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
నెక్స్ట్ ఇప్పుడు పండగ సీజన్స్ కదక్క, ఇలాంటి పెట్టుకుంటే మీ స్టోర్ అనేది ముందటికి వెళ్తుంది.
హ్మ్.
మీరు ముందటికి వెళ్తేనే మేము ముందటికి వెళ్తాం.
అవును. అవును.
అందుకే మీకోసం ఇంత కష్టపడి కొత్త కొత్త కలెక్షన్స్ చూపెట్టేది.
అబ్బా!
ఇగో ఈ కలెక్షన్స్ చూడక్క ఎంత చాలా అంటే చాలా వెయిట్లెస్ శారీస్. ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటది మనకి. ఇగో చూడండి ఇది, ఇగో ఈ శారీ లుక్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది మనకి. ఈ చాలా అంటే చాలా హెవీ లుక్ వస్తుంది.
చీర మాత్రం చాలా చాలా బావుంది.
ఈ శారీ ఎవరు ముందటికి వస్తుందో వాళ్ళకే తెలుస్తుంది దీని విలువ ఏంటిది, ఈ శారీ కట్ ఏంటిది, ఈ శారీ ఎలా ఉందని. ఇగో ఈ శారీ ఈ కేటలాగ్ వచ్చి చూడండి మనకి ప్యూర్ లైట్ కలర్స్ అక్క, మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఇగో చూడండి ప్రతి ఒక్క డిజైన్ వేరే ఉంది, కలర్ వేరే ఉంది, రేట్ వచ్చి ఒకటి మనకు ఒక్కటే పడుతుంది అక్క.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ శారీ చూడండి, కేటలాగ్ చూడండి మనకి ఎంత బాగుందో. మనం ఇంకా శారీ చూడక ఎంత చాలా మెత్తగా ఉందో శారీ చూడండి. మనకి దీనికి కూడా బోర్డర్ లైట్ అండ్ డార్క్ ఇట్లా కట్ వర్క్ తోటి బోర్డర్ వచ్చింది ఇది.
చాలా బావుంది.
ఈ టైప్ లో వచ్చింది మనకి లైట్ పింక్ కలర్ సార్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు నచ్చినాయంటే ఒక్కసారి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాబా బాబా మన గురించి ఎంత కష్టపడి నీట్గా చూపించేస్తుంది.
ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి ప్యూర్ వెయిట్లెస్ మనకు వచ్చి బ్లాక్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి మనకి ఉట్టినే పోదు. ఇగో ఇలాంటి వర్క్ బ్లౌజ్ వచ్చి ఉంటది అక్క. శారీ వచ్చి ఇగో ఈ టైప్ లో మనకి సాటిన్ పట్ట ఎలా ఉంటది ఆ టైప్ లో వచ్చి మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే. అబ్బా బాగుంది.
చాలా అంటే చాలా. ఒకవేళ మీకు ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో అవే కలెక్షన్స్ కావాలంటే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని డైరెక్ట్ వీడియో కాల్లోకి వచ్చి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇగో ఇది కూడా వచ్చి మనకి ఇంకోటి డిజిటల్ ప్రింట్ లో వచ్చి కొంచెం డిఫరెంట్ గా బోర్డర్ ఉంది ఇది. ఇందాక దాకా సిరోస్కి బోర్డర్ వచ్చి చూపించా మీకు, అవన్నీ లేదు. ఇది వచ్చి మనకి షైనింగ్ పేపర్ ఉంటది తెలుసా, దాంతో వచ్చి బోర్డర్ మనకి చాలా హెవీ లుక్ గా ఉంది.
Okay.
ఆర్కో అండ్ షైనింగ్ బోర్డర్ తోటి వచ్చినట్టు ఏ టైప్ లో ఉంటుందో ఇగో ఆ టైప్ లో వచ్చి ఇగో ఈ శారీ అక్క మనకి చాలా హెవీ లుక్స్ ఉన్నాయి ఇవి.
Okay. ఓకే.
ఇవాళ లాంచ్ అయిన కలెక్షన్స్ మన కాడ ఇవన్నీ చూపించేది ఈ రోజు లాంచ్ అయిన కలెక్షన్స్.
Okay.
మనకి ఈ స్టాక్ కనుక మీరు దివాళీకి మీ స్టోర్లో పెట్టుకున్నారనుకో, మీ బిజినెస్ అన్నది మీకు డబుల్ ట్రిపుల్ చేసే కలెక్షన్స్ ఇవి. చాలా హెవీ కలెక్షన్స్.
అబ్బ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  ఏంటే?
మళ్ళీ ఇంకోటి చాలా మంది ఇది కూడా అంటున్నారు రేట్ ఎందుకు చెప్పరు అని. మేము రేట్ అసలుకే చెప్పము, ఎందుకంటే మా దగ్గర నుంచి హోల్సేలర్స్ రీటైలర్స్ తీసుకుంటారు, ప్రతి ఒక్కరిది బిజినెసే. అందుకే మేము ఆ రేట్ అనేది అస్సలకే మెన్షన్ చేయము. ఏదైనా రేట్ కావాలనుకున్నా లేకపోతే ఏమన్నా కలెక్షన్స్ ఇవి కాదు వీటికంటే వేరే కలెక్షన్స్ కావాలనుకున్నా కానీ మనకి ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్. ఒకవేళ కాల్ చేస్తే నేను ఒకవేళ అందుబాటులో లేకపోయినా ఇది ఒక ఫ్రాడ్ లేదు గిట్లనే అన్నారు వదిలిపెట్టినా అస్సలకే అనుకోవద్దు. వాట్సాప్లో కంపల్సరీ మెసేజ్ పెట్టండి, హాయ్ మీ ఫ్రమ్ మీ నేమ్ అని పెట్టండి. మీరు షాప్ ఉందా లేకపోతే ఇంట్లో నుంచి బిజినెస్ చేస్తున్నారా అదొక్కటి పెడితే చాలు మాకు. నేను అదే విధంగా కలెక్షన్స్ పెడతాను. ఒకవేళ ఇగో ఇది వచ్చి ఇది ఒకవేళ పల్లెటూరు అయినా కానీ చెప్పండి, హా మ్యామ్ మాది విలేజ్ అన్నారా, మీకు విలేజ్లో ఏ ఏరియాకి ఏ కలెక్షన్స్ వెళ్తున్నాయి, తెలంగాణ, ఆంధ్ర, కర్నూలు ప్రతి ఒక్క చోటుకి మన కలెక్షన్స్ వెళ్తున్నాయి.
Okay.
ఏ ఏరియాకి ఏ కలెక్షన్స్ వెళ్తాయో మాకు తెలుసు.
Okay.
ఇవి కాకుండా కానీ మీ ఏరియా చెప్తేనే మేము ఆ విధంగా మీకు అప్డేట్స్ ఇస్తాము.
Okay. Okay.
ఇప్పుడు వచ్చి చాలా బ్రాండెడ్ కలెక్షన్స్ అక్క, ఇవంటే ఇంకా మొత్తం చాలా హెవీ కలెక్షన్స్ ఇవి.
హ్మ్.
ఇవన్నీ మనకి సీజన్ తోటి చేపించిన కలెక్షన్స్ ఇవి.
హ్మ్.
కాటన్ మీద వచ్చి ఇలా మనకి జరీ ప్రింట్ కాదు ఇదన్నీ సీక్వెన్స్ అక్క. మనకి ఇది మన ఎంబ్రాయిడింగ్ సీక్వెన్స్ ఉంటాయి కదా, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఈ టైప్ లో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేంజ్ వచ్చి మనకి 1000 ప్లస్ నుంచే ఉన్నాయి ఈ కలెక్షన్స్.
ఓకే.
650 750 రేంజ్ లో కూడా ఇది ఈ టైప్ లో నేను చూపిస్తున్నాను. ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి అక్క మనకి.
ఓకే.
ఇగో శారీ చూడండి మనకి డార్క్ కలర్ లో వచ్చి ఇవన్నీ ఫెస్టివల్స్ గురించి ఇప్పుడు కొత్త కొత్తగా మనకి ఇప్పుడు పూజలు ఉంటాయి, నవరాత్రిలు అయిపోయినాక మనకి ఇప్పుడు లక్ష్మీ వ్రతం అని అవన్నీ వాటికి ఇవైతే చాలా హెవీ లుక్ గా ఉంటాయి.
ఓకే. అవును. హ్మ్.
ఎందుకంటే అక్క 12 మంత్స్ అంటే జోర్జెట్ కడతారు కానీ ఫంక్షన్స్ అప్పుడైనా పండగలప్పుడైనా ఇలాంటి శారీసే కదా కట్టేది.
అవునవును.
అవును.
అందుకే ఇలాంటి మీ స్టోర్లో పెట్టుకున్నారనుకో కంపల్సరీ పండుగలకైతే కంపల్సరీ సేల్ అవుతాయి. స్క్రీన్ షాట్ తీసి కూడా మ్యామ్ ఈ రేట్ చెప్పండి అంటే కూడా నేను చెప్తాను. దీంట్లో మీకు 1 1 సెట్ కావాలన్నా కూడా ఇస్తాను నేను.
Okay. 1 1 set.
Compulsory 1 set heavy range లో కావాలంటే ఇస్తాను. ఇది వచ్చి చూడండి, ఒకప్పుడు ఇలాంటి వర్క్ కి నడిచాయి, మొన్నటిదాకా నడవలే, కానీ ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తుంది. ప్యూర్ క్రాప్ శారీ వచ్చి ఉంటది అక్క.
ఓకే.
మనకి ఈ టైప్ లో శారీ మొత్తం వచ్చి వర్క్ ఉంటది అక్క. మనకి ఏ శారీ వచ్చినా అభిరుచి క్రియేషన్ బార్కోడ్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటది.
ఓకే.
మన కంపెనీ పేరుతోటి, మన ప్యాకింగ్ కూడా కంపెనీ పేరు ఉంటది. ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారంటే ఒక మ్యానుఫ్యాక్చరర్ మెయింటైన్ చేస్తారు, ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయలేరు.
ఓకే. అవునవును.
ఇగో ఇది వచ్చి చూడండి, ఆర్గెంజాలో వచ్చి ఇగో ఈ టైప్ శారీ మొత్తం వచ్చి ఈ టైప్ లో లైనింగ్స్ వచ్చి మగ్గం వర్క్ వచ్చి ఉంటాయి అక్క శారీస్.
ఓకే. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
ఇంకోటి వచ్చి చూడండి, లైట్ పర్పుల్ కలర్ లో వచ్చి వావ్, ఇదైతే మస్తు ట్రెండింగ్ లో నడుస్తున్నాయి అక్క ఇవి. నాకు మొన్ననే లాంచ్ అయినాయి. దీంట్లో నేను ఒక చెప్పలేను ఎన్ని కలెక్షన్స్ సేల్ చేశాను.
ఓకే.
ఇవైతే సీక్వెన్స్ కాదు, మన జ్యువెలరీస్ వస్తాయి కదా, దాంట్లో డైమండ్స్ వస్తాయి, అలాంటి డైమండ్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
ఇవి మన ప్లాస్టిక్ డైమండ్స్ కాదక్క ఇవి.
ఓకే.
ఇగో ఈ టైప్ లో గ్రాండ్ లుక్ ఫ్యాబ్రిక్ వచ్చి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, అది సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఓకే. ఓకే. హ్మ్.
ఈ టైప్ లో వచ్చి ఇంకో శారీ అక్క.
అబ్బా!
A1 collections A to Z మీకు ఏది కావాలంటే ఆ కలెక్షన్స్ ఉన్నాయి. ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ మొత్తం లేరియా టైప్ లో వచ్చి ఈ టైప్ లో వచ్చింది మనకి. ప్రతి ఒక్క దానికి బోర్డర్ ఉంది, ఎందుకంటే మన కాడ హెవీ లుక్ ఉందంటే బోర్డర్ కావాలంటారు.
ఓకే. అవునవును.
అది ఉంటే జోర్జెటే కానీ షిఫోనే కానీ పట్టే కానీ నాకు బోర్డర్ ఉండాలి మేడం అంటారు.
హ్మ్.
అందుకే బోర్డర్ ఉన్నాయో చేపించాము మేము.
హ్మ్.
ఇగో ఈ శారీ వచ్చి చూడక ఎంత గ్రాండ్ లుక్ గా ఉందో. మనకి ఈ డైమండ్లతోటే లుక్ అక్క మనకి.
అవునవును.
ఇవన్నీ వాషబుల్, అలా కూడా కాదు మషిన్ వర్క్ ఉంటాయి అలాంటి. ఈ చీర మీరు 10-15 సార్లు కట్టుకున్న ఎలా ఉండే ఫ్యాబ్రిక్ అలా ఉండే కలెక్షన్స్ ఇవి.
ఆ!
ఇగో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఇంకో ఈ టైప్ లో అక్క. ఇది ఒక షైనింగ్ సాఫ్ట్ సిల్క్, ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది.
ఓకే.
ఇది ఆర్గెంజీ టైప్ లో వచ్చి మొత్తం సాఫ్ట్ ఇది.
ఓకే.
ఇంకో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ చాలా మంది వైట్ లో అడుగుతున్నారు మ్యామ్, వైట్ కలెక్షన్స్ కూడా కావాలని.
హ్మ్.
వైట్ కూడా వచ్చి మనకు ఉన్నాయి అక్క.
వావ్!
వైట్ లో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చి మనకి డార్క్ కలర్స్ లో కావాలంటే కూడా డార్క్.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క శారీ అక్క జూమ్ చేసి చూపెట్టండి, ఈ శారీ బోర్డర్ ఎలా ఉంటుందని వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది.
ఆహా!
చాలా హెవీ లుక్ కలెక్షన్స్, చాలా బ్రాండెడ్ కలెక్షన్స్ అక్క. ఇగో ఈ టైప్ లో ఇది చూడు, మీకైతే ఇప్పుడు కమ్సే కమ్ నేను ఒక 50 డిజైన్స్ చూపెట్టొచ్చు మీకు.
అబ్బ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 ా! అవును.
A1 repeat అనేది లేదు, కలర్ రిపీట్ లేదు, డిజైన్ రిపీట్ లేదు, ఒక్క డిజైన్ కూడా ఒక్కదాని మించి ఒకటి చూపిస్తున్నాను నేను.
అవును.
ఇవన్నీ చూడండి అక్క, ఇవన్నీ దివాళీ, సంక్రాంతి ఇప్పటి నుంచి రీస్టోర్. ఇలాంటి కలెక్షన్స్ ఒకసారి వెళ్ళాయి అనుకో మళ్ళీ రావక్క.
అదైతే నిజం. అసలు డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి అసలు.
1 వీక్ ఉండలేవు. నాకు ఆర్డర్స్ కూడా అక్క ఎట్లా వస్తున్నాయి అంటే ఇప్పుడు ఆర్డర్ చేసిన వాళ్ళు కూడా నెక్స్ట్ డే కూడా స్టాక్ ఉంటుందో లేదో కూడా తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్.
లేదు మా అమ్మకు అదే డిజైన్స్ కావాలి అనుకుని అట్లా వెయిటింగ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకు బిల్తో సహా నేను చూపిస్తాను కలెక్షన్స్ కూడా, అవి కూడా.
ఓకే.
ఇగో ఇప్పుడు వచ్చి మనకి లాస్ట్ వచ్చి ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ మనకు పట్టు చీర.
ఓకే.
పట్టు చీర లేని మన స్టోర్లో అనేది వాళ్ళు ఏం పెట్టరు అక్క అసలు. అలాంటి పట్టు చీరలు కూడా మనకి 550 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 550 నుంచి మనకి 2000 3000 రేంజ్ వరకు ఉంటాయి.
వావ్!
మనకి హెవీ కలెక్షన్స్ వచ్చి ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ ఉన్నాయి అక్క. ఇగో చూడండి, ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి మనకి. ఈ శారీస్ ఓపెన్ ఎందుకు చేయట్లేమంటే మనము వీటికి ఫోల్డింగ్ కూడా మనకి చేయలేము, మడత కూడా పెట్టలేము. అలాంటి కలెక్షన్స్ ఇవి.
ఓకే.
అంత హెవీ కలెక్షన్స్ అక్క. ఈ రోజే లాంచ్ అయిన కలెక్షన్స్ ఇవన్నీ.
ఓకే.
ఇగో చూడండి, బోర్డర్ కూడా చూడండి మనకి ఎంత గ్రాండ్ లుక్ లో వచ్చి ఉన్నాయో శారీస్.
ఓకే. అబ్బా!
ఇంకా శారీస్ అయితే చాలా అక్క. ఇంకా మనకి మినిమం బడ్జెట్ అనేది ఏం లేదు. మనకి 15,000 to 20,000 నుంచి మాల్ తీసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. టోటల్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. 30% అమౌంట్ పే చేయండి. మిగతా మనీ ఏదైతే సరుకు మీ ఇంటి ముందరికి వస్తాయో అప్పుడే మనీ ఇచ్చి స్టాక్ తీసుకోవచ్చు అక్క.
ఓకే. అస్సలు నిజం అంటే ఎంత మంచి మాట్లాడినారంటే చాలా చాలా మంచిగా మాట్లాడినారు అసలుకి.
అవును, ఉంది క్యాష్ ఆన్ డెలివరీ.
క్యాష్ ఆన్ డెలివరీ ఉందని క్లియర్‌గా చెప్పేసిన. బట్ ఎన్ని రోజులు పడుతుంది తీసుకోండి?
మనకి విదిన్ 4 to 5 డేస్లలో మన కలెక్షన్స్ వస్తాయి. ఏ రోజైతే మీరు పేమెంట్ పే చేస్తారో అదే రోజు డిస్పాచ్ అవుతుంది.
ఆ!
డిస్పాచింగ్ టైం అప్పుడు ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, డిస్పాచింగ్ టైం అప్పుడు కంపల్సరీ వీడియో కాల్ ఉంటుంది అక్క.
హ్మ్. Okay.
వాళ్ళు ఓకే అనేది నేను మాల్ డిస్పాచింగే చేయను.
Okay.
వాళ్ళకి ఏ ఏదైతే స్టాక్ తీసుకుంటారో వాళ్ళకి ఫోటోలు వెళ్తాయి, పార్సల్ ఫోటోస్ వెళ్తాయి, వీడియో కాల్ వెళ్తాయి. అన్ని వాళ్ళు క్లియర్గా ఉన్నప్పుడే నేను అప్పుడే మాల్ డిస్పాచ్ చేస్తాను.
Okay. Thank you so much Naveena గారు.
Thank you అక్క.